యేసయ్య కొండ మీద ప్రార్థన చేశారో చేస్తాడండి. ఆయనతో తండ్రి అయిన దేవుడు ముఖాముఖి ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. మరి నాతో ఒకసారి కూడా మాట్లాడలేదు. మన జీవిత వాస్తవాలు, మన మానవ పరిమితులు, లిమిటేషన్స్ మనకు ఉంటాయి. ఆయనకి ఎందుకు ఉంటాయండి? ఆయన పుట్టిన పుట్టుకే వేరు, ఆయన జన్మమే అతి పరిశుద్ధము. కాబట్టి ఆయనతో మనం పోల్చుకోవడానికి వీలు లేదు. యేసులాగా నేను ఉంటా, యేసులాగా అంటే యేసులాగా పుట్టు ముందు, నువ్వు ఇంకో రకంగా పుట్టి యేసులాగా ఉండమని చెప్పడం ఏమన్నా తెలివైన మాటేనా అది? యేసు ప్రార్థన చేశాడు మీరు చేయండి అంటే అంత ఎక్కదు ఇంజక్షన్, ఎక్కదు ఆ థాట్. కానీ ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చెయ్యగా, వర్షింపకుండునట్లు ప్రార్థన చెయ్యగా మూడున్నర సంవత్సరాలు ఆకాశం వర్షమునివ్వలేదు, భూమి తన పంటనివ్వలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమునిచ్చింది, భూమి తన ఫలమునిచ్చింది. తన ప్రార్థన చేత ఆకాశమును బంధించి మళ్ళా విప్పగలిగిన ఏలియా ఆకాశం నుంచి ఊడిపడలేదు, ఆయన కన్యకు పుట్టలేదు. మెల్కీసెదెకులాగా అమ్మా నాన్న లేనోడేం కాదో. ఆయన మన వంటి పుట్టుక పుట్టినవాడు, ఆయన మన వంటి స్వభావము గల మనుష్యుడు, జస్ట్ లైక్ you.